రాష్ట్ర మంత్రివర్గంలో వికలాంగులకు అవకాశం కల్పించి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుడనే మంత్రిగా నియమించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయాలని సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ సభలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ విజ్ఞప్తి చేశారు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో డెబ్బై ఆరేళ్ల నుంచి రాజ్యాధికారానికి దూరమై దుర్బర జీవితాలు గడుపుతున్న వికలాంగులకు అవకాశం కల్పించి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుడినే మంత్రిగా నియమించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన వికలాంగుల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన రాష్ట్ర అధ్యక్షులు గిద్దె జిల్లాలో వికలాంగుల సంక్షేమాన్ని జిల్లా అధికారులు గాలి వదిలేస్తూ వికలాంగుల సంక్షేమాన్ని పరిమితం చేస్తూ ప్రభుత్వ సంక్షేమ ఫలహాలు వికలాంగుల సమాజానికి సక్రమంగా అందించడానికి తీవ్ర ఇబ్బందులకు చేస్తున్నారని అన్నారు అందరు కూడా పేరు పేరిన మా వికలాంగ సోదరుల సోదరి మన పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ మిత్రుల ప్రభుత్వ అధికారులు కేవలం ఇవాళ వికలాంగ అని చెప్పేసి మాత్రమే మనతో కూర్చున్నారు మనం ఎవ్వరు ఏ సమస్య చెప్పుకోవాలనిపోయినా కానీ మన జిల్లాలో ఎంత అద్భుతమైనటువంటి పరిస్థితి అంటే ఇవాళ వికలాంగ అనేక సందర్భాల్లో అనేక ఇబ్బందులు వచ్చిన సందర్భాల్లో కూడా స్టేషన్ లేకపోతే కూడా మనం లెక్కలు వేసేటువంటి పరిస్థితి లేదు ఇంట్లో సీట్లు పోలీస్ స్టేషన్ విక్రంగ సమాజానికి పోయింది నరేంద్ర పోలీస్ స్టేషన్ కొన్ని వందల కేసులు వికలాంగ జాతీయుల మీద అన్యాయం జరిగిందని పోతే ఏ ఎస్ఐ కూడా రెస్పాన్స్ అయిన పరిస్థితి లేదు మిత్రుల ఆలోచన చేయండి ఇవాళ జరుగుతున్నది ఏంటి అంతర్జాతీయ ప్రపంచ వికలాంగ దినోత్సవం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగుల సమాజం కూడా ఓట్లు వేస్తే ప్రజాప్రతినిధులు ఎన్నికారు ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్క శాసనసభ్యుడు కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కూడా ఈ జిల్లాలో పాల్గొనకపోవడం అంటే ఇంతకంటే ఈ దేశంలో కూడా ఎక్కడ లేదనుకుంటా ఎందుకంటే మన ఓట్లతో గద్ద నెక్కుతున్న పాలకులు మన సమస్యల విషయానికి వచ్చేసరికి మాత్రం కనీసం సమస్యలు వింటానికి కూడా మన దగ్గర రావట్లేదు ఇలా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో బయటపెట్టుకొని వికలాంగ జాతిపీఠల సమస్యల గురించి మనం మాట్లాడట్లేదు కాబట్టి వికలాంగ సమాజం ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం మీకు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి మా డిడబ్ల్యూ గారు జ్యోతి పద్మదేవ గారు గారు బాధ్యతలు చేపట్టి దాదాపు రెండేళ్ళు మూడేళ్ళు దాటింది ఇంతవరకు కూడా వికలాంగుల చట్టానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరి వికలాంగులు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు ఎట్లయితే ఉన్నాయో అట్లానే వికలాంగుల సంక్షేమానికి సంబంధించి వాళ్ళని వైకల్యం పేరుతో ఎవరైనా దూషించినా కానీ ఖచ్చితంగా వాళ్ళకు కూడా చట్టాలు ఉండాలని చెప్పేసి రెండు వేల చట్టం తీసుకొస్తే ఆ చట్టం సంబంధించినటువంటి కమిటీ కూడా ఇంతవరకు కూడా సూర్యాపేట జిల్లాలో డిడబ్ల్యూ గారు మా పద్మజా మేడం బాధ్యతలు చేపట్ట కానీ ఇంతవరకు కూడా కమిటీ ఏ రోజు కూడా సమావేశం పరిచి సమావేశం పరిచి మా బాధలు కానీ మా వేదన కానీ పోలీస్ స్టేషన్లలో ఒక్క వికలాంగులు కూడా న్యాయం అందించినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మరి దయచేసి గౌరవ పద్మజా మేడం గారికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చేతులు విజ్ఞప్తి చేస్తున్నాం మీరు కూడా మనుషులమే మీరు కూడా ఈ సమాజంలో ఉన్నాం మా పట్ల ఇవ్వనైనా విమర్శ విడనాడండి అడు అడుగున విమర్శ జరుగుతుంది ఇంతవరకు కూడా ఈ సూర్యాపేట జిల్లాలో విక్రహ్మ చట్టం ప్రాక్పంచిన ఒక విక్రహం ఆయన యొక్క పాఠం చెప్పులేందుకు ఆయన జరిగిన అవమానం పోతే ఎన్ని కేసులు ఎఫ్ఐఆర్ చేసిన ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి రెండు వేల పదహారు విక్రమైతే హక్కుల చట్టం కంపెనీలో జిల్లా ఎస్పీ గారు కలెక్టర్ గారు బాధ్యులే అందరూ అధికారులు ఆదరీ మన బాధలు పరిస్థితి లేదు కారణం ఏంటనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి మన పట్ల జరుగుతున్నటువంటి వివక్ష కాబట్టి దయచేసి అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి సార్కి చేతులు జోడించేది ఒకేసారి చేసేది దయచేసి అన్ని పోలీస్ మీరు ఆర్డినెన్స్ పంపండి ఈ రెండు వేల పదహారు వికలా చట్టం ఏదనేది కూడా పోలీస్ జరిగిన పరిస్థితి మొన్న ఈ మధ్య కాలంలోనే కోదాండ ఎస్పీగా ప్రకాశ్ ఆనంద్ గారు వస్తే మీకు పోయినాం సార్ ని కలిసి మర్యాద పూర్వకంగా బుక్ చేయించి సార్ మాకు ఈ చట్టం ఉంది అమలు చేయకుండా మీకు కూడా చట్టం ఉందా అని అడిగేటటువంటి పరిస్థితి ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తికే వికలాంగులకు చట్టం ఉంది అనేటువంటి విషయం తెలియనటువంటి ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎత్తరంగా ఉంది కాబట్టి దయచేసి పోలీసులకు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పి గారికి సూర్యపేట జిల్లా ఎస్పి గారికి చేతులు జోడించి మొత్తం విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఇంప్లిమెంటేషన్ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో ముద్దు నిద్రపోతున్నది మేల్కొని అండదలు అందించాలని చెప్పేసి ఈ ప్రపంచ విక్రాల దినోత్సవం సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా ఆలోచన చేయండి రెండు వేల పదహారు కమిటీలోనే ఈ వికలాంగుల అన్ని రంగాల్లో కూడా ప్రాతిపాదన వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి రెండు వేల పదహారు చట్టం చెప్తున్నది ఆ చట్టం ప్రాతిపాదికనే గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అలా నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిపిస్తే మన సమస్యల మీద ఈ పదేళ్ల పరిపాలన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ మన బాధ వేదనిపించలేదు కాబట్టి వికరాంగుల సమాజానికి విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఏ విధంగా అవుతుందో చట్ట సభలలో కూడా నాకు మా వాటా చేర్చాలని చెప్పేసి అన్ని పార్టీలు గుర్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మేము మీ డిపార్ట్మెంట్ లో చెప్పండి అయా వికరాంగులు కోరుతున్నది ఏంటంటే పిచ్చే కోరుకోవట్లేదు వికరాంగులు పింఛన్లతో పాటు రాజ్యాధికారంలో వాటర్ కూడా కోలుకుంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు రాజకీయ రిజర్వేషన్ కల్పించింది